ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ ఎన్నిక కావడం తగ్జమని సినీ నటి జయసు తెలిపారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీలో చేరిన అనంతరం ఆమె మాట్లాడుతూ మరో సినీ నటుడు నాగార్జున జగన్ కలయికలపై ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు నాగార్జున సినీ నటుడుగా వచ్చి కలవలేదని సినిమా వాళ్ళంటూ తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదన్నారు జగన్ లాంటి వ్యక్తులను సినీ నటులు కలవడం దురదృష్టకరమని చంద్రబాబు మాట్లాడడం సమంజసం కాదన్నారు బాబు కుటుంబ సభ్యులంతా పరిశ్రమకు చెందిన వారే అన్న విషయాన్ని మర్చిపోరదన్నారు పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ చేయడం మర్చిపోకండి అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ చేయడం మర్చిపోవద్దు జగన్ గారు ఎలా ఆదేశిస్తే దాని ప్రకారం వెళ్తుంది సో పార్టీలో ఉండి పార్టీని బలపరచడానికి గెలుపు హండ్రెడ్ పర్సెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి సీఎం అవుతారు సో ఇంకా పార్టీని బలపరచడానికి జాయిన్ టుడే మేడం మీరు ఫస్ట్ రాజశేఖర్ రెడ్డి వల్లే మీరు రాజకీయాల్లోకి రావడం జరిగిందని చెప్పారు ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు మరణం తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు జగన్మోహన్ రెడ్డి కోసం కొంతమంది బయటకు వచ్చినా కూడా మీరు పరిస్థితి సో ఆ తర్వాత మళ్ళీ మీరు టీడీపీకి వెళ్ళారు ఇప్పుడు మళ్ళీ వచ్చారు అంటే ఎందువల్ల అప్పుడు జగన్ తోటి ఉండలేకపోయారు రీజన్ అండి యాజ్ ఏ న్యూ కమ్మర్ ఇన్ టు పాలిటిక్స్ అలా ఆ సిచ్యువేషన్ అన్నది కొత్తగా పాలిటిక్స్లో ఎంటర్ అయ్యే లాంటి వాళ్ళకి యూ నీడ్ అ ప్రాపర్ గైడెన్స్ సో అది ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో అది జరగలేదు కాబట్టి నేను యాజ్ అ సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా నన్ను అక్కడ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆ సీట్ కోసమని నేను చాలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో అంటే ఎంతోమందినో కన్విన్స్ చేసి ఐ సీన్ దట్ అంత ఈజీ సీట్ కాదది సో అలా నేను గెలిచినప్పుడు చాలా మంది చెప్పారు సో వెన్ ఐ వాస్ సో కన్ఫ్యూజ్ ఇట అట అని అనుకున్నప్పుడు డిసైడెడ్ టు స్టే విత్ కాంగ్రెస్ అండ్ కంప్లీట్ మై టెన్యూర్ అండి ప్రచారం బాగా జరుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్ లో ఆస్తులు ఎక్కువగా ఉన్న వాళ్ళు కానీ వ్యాపారాలు ఉన్న వాళ్ళు కానీ ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ బెదిరింపులతో వైసీపీలో జాయిన్ అవుతున్నారు అని కూడా అటువంటిది ఏమన్నా అంటే నాకు అంత ఆస్తులు ఉందని మీరు అనుకుంటున్నారా నాకు వ్యాపారాలు నాకునే ఒకే ఒక ఇది నేను వచ్చి ఫిలిం యాక్ట్రెస్ యాజ్ అన్ యాక్టర్ సినిమా తప్ప లేదు అండ్ డెఫినెట్లీ నాట్ ఫ్రమ్ టిఆర్ఎస్ అండి యాక్టివ్గా గా లేకపోవడానికి కారణం నేను కాదండి వాళ్ళు సో ఎవరు చేరిపోయి యాక్టివ్గా ఉండడం అన్నది జరగదు ఎందుకు చేరుతారు సో వెన్ దే జాయిన్ ఏదో ఒకటి ఉంటుంది కదా సో దే హ్యావ్ టు గైడ్ అస్ ఏం చేయబోతున్నాము వెన్ ఐ జాయిన్ నన్ను రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినప్పుడు ఈమె ఇలా చేస్తుంది ఇలా చేస్తుంది ఇక్కడ ఇక్కడ వెళ్ళాలి ఇది మాట్లాడాలి తర్వాత సీట్ ఇచ్చారు సో అక్కడ కూడా అది జరగాలి అది జరగలేదు సో ఎవరు మూడేళ్ళు యాక్టివ్గా లేకుండా ఉండరు ఎర్ మస్ట్ బీ సంథింగ్ కదా సో ఇప్పుడు ఇట్స్ నాట్ రైట్ టైం ఆ టైం వచ్చినప్పుడు అది మనం మాట్లాడుకుందాం ఇవాళ ఇట్స్ అ బ్యూటిఫుల్ మూమెంట్ హ్యాపీగా ఉన్నాను ఐ కమ్ బ్యాక్ లైక్ చాలా మంది కొన్ని మెసేజ్లు పెట్టారు లైక్ కమింగ్ హోమ్ అని పెట్టారు సో ఇట్ సంథింగ్ లైక్ దాట్ నేను నేను యాక్ట్ చేస్తున్నానంటే నా సినిమాలో నా వేషం నేను ఒకదానే చేస్తాను అందరూ రారు కదా నా క్యారెక్టర్ చేయలేరు కదా సినిమా సినిమాకు సంబంధం లేదండి నేను ఆల్రెడీ ఐ మన నెక్స్ట్ ఎమ్మెల్యే

నన్ను మన లేట్ సీఎం గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పిలిచినప్పుడు నాకు అసలు ఏం ఐడియా లేదు ఆయన ఎట్లా చెప్తే అలా నడుచుకున్నాను ఈరోజు జగన్ గారు ఎట్లా చెప్తే అట్లాగే అఫ్కోర్స్ కోర్స్ గా ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాం టూ ఎలక్షన్స్ ఆల్మోస్ట్ కదా సో ఆయన ఆదేశిస్తే హండ్రెడ్ పర్సెంట్ నేనంటే అది ఫుల్గా నేను నేను చదవలేదండి ఎక్కడ నేను న్యూస్లో లో చూడలే బట్ మీరు చెప్తున్నారు కాబట్టి నాకు కాంటెక్స్ట్ మొత్తం తెలిస్తే ఐ కెన్ ఆన్సర్ బట్ లైక్ నాగార్జున గారు కలిసారు ఈ మధ్య నాకు అదైతే తెలుసు అంటే అది ఆయన మాట్లాడకూడదు ఆ మాట బికాజ్ ఆయన ఫ్యామిలీ అంతా సినిమా ఇండస్ట్రీ వాళ్ళే కాబట్టి ఆయన నోట్లోంచి ఆ మాట రాకూడదు లైక్ నాగార్జున గారు కలిశారంటే నాగార్జున గారు కొత్తగా సినిమా యాక్టర్గా ఆయన వచ్చి ఐ ఆయన అబౌట్ నాగార్జున గారు తప్పు ఎందుకు కలవకూడదండి వాళ్ళు కూడా ఈ దేశంలో వాళ్ళు కూడా ఓట్లు వేస్తున్నారు వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ దిస్ కంట్రీ కదా సినిమా వాళ్ళని సపరేట్ కాస్ ప్రొఫెషన్ ఇస్ సినిమా అంతేకానీ వాళ్ళని సినిమా వాళ్ళు అని అంటే అది ఐ డోంట్ థింక్ వాళ్ళని ఇంత తక్కువ చేసి మాట్లాడాల్సిన అవస అవసరం లేదు